హలో అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్ గైస్. ఇవాళ వీడియో ఏంటంటే మనకు జూనియర్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటి అందులో మనకు టూ సెవెంటీ త్రీ పోస్టులకు సంబంధించినటువంటి ఏవైతే నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అంశం ఉందో దానికి సంబంధించి సీఎం గారు అయితే ఒక అప్డేట్ అయితే ఇవ్వనున్నట్లు కూడా తెలుస్తుంది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చండి. అండ్ జూనియర్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఇంటర్నెట్ సేవలు అలాగే టీవీల మంజూరుకు కూడా అంగీకారం వచ్చినట్లు కూడా తెలుస్తుంది. అండ్ అంతకంటే ముందు దీనికి సంబంధించి మనకు రాష్ట్ర ఆవిర్ ఆవిర్భావం తర్వాత మనకు ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించినటువంటి ఇయర్కి మనకు ఏర్పాటైనటువంటి పద్దెనిమిది జూనియర్ కళాశాలల్లో రెండు వందల డెబ్బై మూడు బోధన బోధనేతర పోస్టుల మంజూరుకు అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పచ్చ జెండా అయితే ఊపడం జరిగింది. అండ్ ఇంటర్ విద్యాశాఖ పంపించినటువంటి ప్రతిపాదనను ఇటీవల ఆర్థిక శాఖ ఆమోదం అయితే తెలిపింది. అండ్ ఇదే క్రమంలో సీఎం తాజాగా పోస్టుల మంజూరు దస్త్రంపై కూడా సంతకం అయితే చేశారు. అండ్ దీనికి సంబంధించినటువంటి జీవో త్వరలోనే వస్తుందండి క్లియర్గా. అండ్ దీనికి సంబంధించి ఏ రిక్రూట్మెంట్ ఏజెన్సీ వీటికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుందంటే మనకు టీజీపీఎస్సీ ద్వారా మనకు ఈ పోస్టులను అయితే భర్తీ చేయనున్నట్లు తెలుస్తుంది. అండ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు వందల ముప్పై ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉండగా వాటిలో ఇంటర్నెట్ సౌకర్యం కూడా కల్పించనున్నట్లు కూడా తెలుస్తుంది. అండ్ డిజిటల్ తరగతులకు సంబంధించినటువంటి సంబంధించినటువంటి అంశాలను కూడా చెప్పడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఇది కూడా మనకు outsourcing సంబంధించి లేదా కాంట్రాక్ట్ బేసిక్ కిందకి సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి అయితే రావడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖలో రెండు వందల యాభై ఒక్క కాంట్రాక్ట్ outsourcing పోస్టుల భర్తీకి అయితే అనుమతి అయితే లభించడం జరిగిందండి. వైద్య ఆరోగ్య శాఖలో రెండు వందల యాభై ఒకటి కాంట్రాక్ట్ అండ్ outsourcing పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతించింది. ఈ పోస్టుల్లో నూట ముప్పై నాలుగు కాంట్రాక్ట్ పద్ధతిలో నియమించనుండగా మరో ఎనభై ఒక్క పోస్టులను outsourcing పద్ధతిలో భర్తీ చేసేందుకు ప్రభుత్వం అయితే అనుమ అనుమతించింది. అండ్ కాంట్రాక్టులో పద్ధతిలో నియమించే పోస్టుల్లో అరవై రెండు ఫార్మసిస్ట్ పోస్టులు ఉంటే ఆరు ల్యాబ్ అటెండెంట్ అండ్ ఒకటి సెక్యూరిటీ గార్డ్ అండ్ అరవై రెండు లెక్చరర్స్, రెండు లైబ్రేరియన్లు, ఒకటి అనలిస్ట్ పోస్టులను భర్తీ చేయనున్నట్లు తెలుస్తుంది. ఇది వచ్చేసి కాంట్రాక్ట్ బేసిక్ కింద. అండ్ outsourcing విభాగాలకు సంబంధించి మూడు ల్యాబ్ అటె అటెండెంట్స్, నాలుగు సెక్యూరిటీ గార్డులు, ఒకటి లైబ్రేరియన్, రెండు ల్యాబ్ టెక్నీషియన్, ముప్పై రెండు ఆఫీస్ సబార్డినేట్, రెండు డాటా ఎంట్రీ ఆపరేటర్లు, ఒకటి బేకర్ అండ్ ఐదు పంచకర్మ హెల్పర్, ఒకటి రిఫ్రాక్ రిఫ్రాక్టినిస్ట్ అండ్ ఒకటి మసాజిస్ట్కి సంబంధించి, అలాగే ఇరవై ఎనిమిది సెక్యూరిటీ గార్డ్ కమ్ స్వీపర్, ఒకటి స్టాక్ వెరిఫికేషన్ పోస్టులు ఉన్నట్లు కూడా వైద్య ఆరోగ్య శాఖ జాయింట్ సెక్రటరీ ఆయేషా మస్రత్ ఖానం గారు అయితే తెలపడం అయితే జరిగింది. ఇది outsourcing లేదా కాంట్రాక్ట్ బేసిక్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ దీని జూనియర్ లెక్ లెక్చరర్కి సంబంధించినటువంటి పోస్టర్స్ ఏవైతే ఉన్నాయో జూనియర్ కళాశాలల్లో వాటికి సంబంధించినటువంటి జీవో త్వరలోనే వస్తుంది. జీవో వచ్చినాక క్లియర్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఓకే అండి, thank you everyone.